ఈరోజు మన బాపట్ల జిల్లా పోలీస్ స్పెషల్లీ చుండూర్ సిఐ గారు ప్లస్ మన సైబర్ టీంతో ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది సో ఇది ఒకటి మన డిజిటల్ అరెస్ట్ సంబంధించిన కేసు సో నేను ముందే మీకు డిజిటల్ అరెస్ట్ ఏంటి అంటే ఒక ఏం చేస్తాను తర్వాత కేసుకోవడానికి సో నార్మలీ వాళ్ళు కొంచెం ఆన్లైన్ రీసెర్చ్ చేసుకొని సీనియర్ సిటిజన్స్ లేకపోతే బాగా డబ్బు ఉన్న వ్యక్తి డేటాబేస్ చూసుకొని వాళ్ళని టార్గెట్ చేస్తారు మీకు ఒక మెసేజ్ లేకపోతే కాల్ వస్తుంది దట్ ఎయిర్పోర్ట్లో మీది ఒక పార్సల్ వచ్చింది దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి లేకపోతే మీరు రీసెంట్గా కొన్ని ట్రాన్సాక్షన్ చేశారు మనీ లాండ్రింగ్ చేశారు ఇలాంటివి చెప్పేసి తో మాట్లాడుతున్నారు వేరే ఆర్గనైజేషన్స్తో మాట్లాడుతున్నారు కాల్ చేసుకొని మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తారు మీరు ఇది చేస్తే వదిలేస్తాము లేకపోతే మీరు ఏమి చేయవద్దు ఇప్పుడు మన దగ్గర కేసు ఉంది సిబిఐ దగ్గర ఉంది ఇప్పుడు నేషనల్ సైబర్ పోలీస్ దగ్గర వెళ్తుంది లేని ఏజెన్సీస్ కూడా క్రియేట్ చేస్తారు కొన్ని ఉన్న ఏజెన్సీస్ పేరు వాడతారు తర్వాత కంటిన్యూస్గా విక్టిమ్స్తో వీడియో కాల్లో ఉంటారు ఈవెన్ ఎక్కడా వెళ్ళినా ఏం చేసినా ఈవెన్ ఇన్ సమ్ కేసెస్ మల్టిపుల్ టూ త్రీ డేస్ వరకు వాళ్ళు కంటిన్యూస్గా విక్టిమ్స్తో వీడియో కాల్తోనే ఉంటారు ట్రాన్సాక్షన్స్ చేయిస్తారు తర్వాత డబ్బు వచ్చిన తర్వాత వేరే రకరకాలుగా ఒకసారి సపోజ్ ఒక సిబిఐ పేరు వాడుకొని తీ డబ్బు తీసుకున్నారు నెక్స్ట్ డే వేరే ఎవడో ఒకడు మనిషి నేను కస్టమ్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాను ఇలాంటివి చెప్తారు రకరకాల ఏజెన్సీ ఇలాంటివి చేస్తారు సో ఇలాంటి డిజిటల్ అరెస్ట్ అలాంటి ప్రొసీజరే యాక్చువల్లీ లేదు नार्मली तरवा स्पेल एजेंसी सीबीआई ईडी वेरे दार्मी डों कम डैरक्टली इन काम आर् अक्यूज थ्रू आई बे नोटिस आफीस्टे पीलिस्त फिजिकल पीलिस्टो पुलिस स्टेशन के पीलिस्टू इला दाटो नमेसी लेकिन भय पड़े एवर की डबू इव्वा ट्रांसा चया अवसर लेको కూడా సుండూరులో గత నెల ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాంట్లో విక్టెమ్ ఆయన ఒక సెవెంటీ ఫోర్ ల్యాక్స్ వరకు పోగొట్టుకున్నారు ఆయనకి కూడా ఒక కాల్ వచ్చింది మీది ఒక పార్సల్ సీజ్ అయింది మీ మీద కేసు ఉంటుంది మీరు జైలుకి పోతారు మీరు మా మాట వినేసి ఏం అంతా చేస్తే మీకు వదిలేస్తాం సో ఆయన ఓవర్ కంటిన్యూస్ పీరియడ్ ఆఫ్ టైం అరౌండ్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ట్రాన్సాక్షన్ చేశారు చివరికి ఫ్యామిలీతో మాట్లాడేసి పిల్లలతో మాట్లాడేసి ఆయనకి అర్థమైంది ఆ తర్వాత మన దగ్గరికి వచ్చారు వెంటనే మేము వన్ నైన్ త్రీ జీరోతో రిజిస్టర్ చేశాము ఆల్మోస్ట్ బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఆ రోజే అరౌండ్ ఎయిటీన్ లాక్స్ అమౌంట్ మేము ఫ్రీజ్ చేయడం జరిగింది అది చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము మెయిన్లీ ఇప్పుడు కూడా ఎంటర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కేస్ బట్ ఇప్పుడు వరకు వచ్చిన ఫ్యాక్ట్స్ మీకు ఇప్పుడు చెప్తాను టోటల్ మేము ఇనిషియల్గా ఫైవ్ అకౌంట్స్ ఐడెంటిఫై చేసాము దాంట్లో గత రెండు నెలలు చూస్తే ఒక ఎయిటీన్ కరోర్స్ వరకు ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఇంకా మేము ఇప్పుడు ఆ లొకేషన్ బేస్ చేసుకొని ఇంకొన్ని టెక్నికల్ అనాలిసిస్ వాడుకొని ముద్దాయి వరకు ఐడెంటిఫై చేసాము కొంతమందిని యాక్చువల్లీ ఒక పెద్ద గ్యాంగ్ ఉంది దాంట్లో మన టీం ఇక్కడ నుండి పంపించేసి రాజస్థాన్లో కూడా ఇలాంటివి ఉంటారు చేస్తున్నారు సో అక్కడ పంపించాము ఏటీఎం విడ్డ్రావల్స్ కొన్ని జరిగాయి ఏటీఎం విత్డ్రావల్స్ జరిగిన తర్వాత దాంట్లో మేము చూసాము ఫుటేజ్లో ఐడెంటిఫై అయ్యారు కొంతమంది కానీ ఇవి ఎంత అంటే ఒక పే ఫోన్ నెంబర్ ఒక పేరు మీద ఉంటుంది అకౌంట్ ఒక పేరు మీద ఉంటుంది లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది వాళ్ళు నార్మల్గా వాట్సాప్ కాల్ వాడతారు అది జనరల్గా డిటెక్ట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ డెడికేటెడ్ ఎఫర్ట్తో మేము ఇద్దరిని కస్టడీలు తీసుకున్నాము వాళ్ళ దగ్గర నుండి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ డెబిట్ కార్డ్స్ ఒక సెవెన్ ల్యాక్ వరకు క్యాష్ కొన్ని బ్యాంక్ పాస్బుక్లు అవి అంతా సీజ్ చేయడం జరిగింది దీని తప్ప చూస్తే ఆ డేటా చూస్తే ఏ అకౌంట్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యాయో ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయంటే ఎన్సీఆర్పీ పోర్టల్ మేము చెక్ చేసాము సో ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ పోలీస్ స్టేషన్ ఆఫ్ థర్టీ నైన్ డిస్ట్రిక్ట్స్ అక్రాస్ ఎయిటీన్ స్టేట్స్ అవుట్ ఆఫ్ ఆల్ ద స్టేట్స్ ఆల్ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్స్లో వాళ్ళ అగేన్స్ట్ కంప్లైంట్స్ ఉన్నాయి అది కూడా గత రెండు నెలల గురించి మేము మాట్లాడుతున్నాం ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్న అమ్మన్న దగ్గర ఇద్దరు ఎవరు ఎవరు ఉన్నారు రమేష్ ఇతను జోధ్పూర్ నుండి ఉన్నారు శురణ్ కుమార్ కూడా జోధ్పూర్ నుండి ఉన్నారు ఈ కేసులో ఇంకా మాకు కొన్ని క్లూజ్ ఉన్నాయి ఇద్దరిని మేము ఐడెంటిఫై చేసాము వాళ్ళకి కూడా నోటీసెస్ ఇవ్వడం జరిగింది వాళ్ళు వాళ్ళు అకౌంట్స్ ఇచ్చారు వాడు కూడా కమిషన్ బేసిస్ లో ఉన్నారు సో ఈ గ్యాంగ్ ఒక రాజస్థాన్ కూడా మహారాష్ట్ర కూడా మొత్తం ఒక ఆర్గనైజ్డ్ అలాగే ఉంది దాంట్లో ఇంకా కొంచెం మన దగ్గర క్లూజ్ ఉన్నాయి సో బికాజ్ ఇట్ ఈస్ ఓపెన్ ఇన్వెస్టిగేషన్ ఐ కెనాట్ నాట్ బ్రీఫ్ మీడియా ఆఫ్ నౌ బట్ ఆర్ వెరీ హ్యాపీ దాట్ ఈ బ్రేక్ త్రూ వచ్చింది అట్లీస్ట్ ఈ అకౌంట్స్ మేము ఫీజ్ చేసాము అమౌంట్ ఫ్రీ చేసాము ఇద్దరు మాకు దొరికారు సో హోప్ఫుల్లీ ఇన్ కమింగ్ డేస్ కొంచెం ఇది ఈ ఒక గ్యాంగ్ని పట్టుకున్నాము అంటే రిడ్యూస్ అవుతాయి కొంచెం భయం ఉంటుంది వాళ్ళకి కూడా ఎందుకంటే వాళ్ళని ఫస్ట్ టైం మేమే పట్టుకున్నాము వేరే అక్కడ పెటిషన్స్ ఉన్నాయి కేసెస్ ఉన్నాయి కానీ దే హెవ్ నాట్ బీన్ అరెస్టెడ్ దాంట్ ఇప్పుడు ఈ లేయర్ పైన కూడా కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది హోప్ఫుల్లీ సూన్ ఆల్ వీ విల్ బీ అరెస్టింగ్ దెమ్ ఆల్సో మీడియాకి మన తరఫు నుండి రిక్వెస్ట్ ఏంటంటే ఈ డిజిటల్ అరెస్ట్లు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లు చాలా జరుగుతున్నాయి బేసిక్లీ వాళ్ళు ఒక హ్యూమన్ ఇమోషన్ని గ్రీడ్ ఉంటుంది నేను తొందరగా డబ్బు సంపాదించుకోవాలి లేకపోతే భయం ఉంటుంది వాళ్ళు ఏమి చేయలేదు ఈ కేసులో ఉన్న ఆయనకి ఏమి పార్ అనేది ఏమి లేదు కానీ ఒక ఆలోచనతో మేబీ నా పేరుతో ఉంటే ఏమవుతుంది రేపు నేను జైలుకి పోతాను ఏమి అవ్వచ్చు ఇలాంటి సో ఏమైనా మీకు ఇలాంటి కాల్స్ వస్తే మీరు వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి చేయండి హండ్రెడ్ డయల్ చేయండి వన్ వన్ టూ డయల్ చేయండి మాతో కన్ఫర్మ్ చేయండి ఏమైనా ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి మీ పైన కేసు ఉంటే కూడా మీరు అక్కడ వెరిఫై చేయవచ్చు బట్ ఇలాంటి కాల్స్ని నమ్మవద్దు ఈ ఈ అరెస్ట్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ స్వాడుకి మీరు విక్టిమ్గా అవ్వకూడదు థ్యాంక్ యూ